ఇతను ఎవరో తెలుసా? ఇతను ఎవరో తెలుసా? విజయ్. విజయ్. నీతికి నిజాయితీకి మరొక రూపం ఉందంటే అతడే, అతడే, అతడే విజయ్. ఇలాంటి దుర్మార్గులు ఎదిరించడానికి ప్రతి యుగంలో ఒక దేవుడు ఓ అవతారం ఎత్తుతాడు. అవతారానికి మారు పేర్లు ఎన్నో మరెన్నో. ఆ మారు పేర్లు ఒక రూపం విజయ్. మరి ఎలాంటి మంచోళ్ళు ఉన్న సమాజంలో రాక్షసులు కూడా ఉంటారుగా. అతడే, అతడే శేషు. శేషు, శేషు అంటే పాలు తాగే అనుకున్నారా? డబ్బులే. అదిగో అతడే శేషు.
Hello Vijay,
ఎవరు నువ్వు?
I am Seshu. ఆ ఆదిశేషుకి కూరల విషముంటే నాకు నిలువెల్లా విషమే.
అయితే ఎవరినైనా కాటి వేయాలని చూస్తున్నావా?
ఎస్ ఎస్ పడక నీడనప్పుడుకున్న వాడికి నీడనిస్తాడు ఈ శేషు. అదే పడక మీద దెబ్బ కొట్టాలని చూస్తే వాడిని కాటు కాటు వేస్తాడు. జాగ్రత్త ఈ శేషు.
ఇవన్నీ నాకెందుకు చెప్తున్నావు?
ఉంది, చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు నువ్వు ఎదురు చూస్తున్నావే అదే రేఖ. అదే నా కీప్, నా బాడీలో గుండెకాయ లాంటిది, నా కళ్ళకు కనురెప్ప లాంటిది. గద్దలాగా వచ్చి నా కళ్ళనే పొడవాలనుకుంటున్నావు, నా గుండెకాయనే తీసుకోవాలనుకుంటున్నావు. తప్పు, తప్పు విజయ్.
తప్పు అని ఈ విజయ్ హెచ్చరిస్తున్నావా? తుప్పు లేచిపోతే
అంత సీను నీకుందా?
చూపించమంటావా?
Cool cool down Vijay, cool.
చెయ్యెత్తితేనే చవడబట్టి నీకెందుకురా లవ్వు?
ఈ చెమటలాగే నీ రక్తం కూడా బయటకు వస్తుందని చెప్పటానికే.
ఈ బాడీ నుండి ఈ బాడీ నుండి ఒక్క రక్తం పట్టు బయటికి తీసే సాహసం ఇంతవరకు ఎవడు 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 చేయలేదు. ఇప్పుడు చేయాలని చూస్తే వాడి కపాలం పేలిపోద్ది.
ఎంతో మంది బాడీలతో కబడ్డీ ఆడుకున్న నాకు నాకు చెబుతావా? No no Vijay no. నేను నమ్ముకున్న రేఖ మీద నీ ప్రేమని చంపుకో, లేకపోతే నేను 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 చంపుతాను నిన్ను. అమ్మ తోడు అబద్ధం చెప్పను, అడ్డంగా నరికేస్తా.
నేను నిజమే చెప్తున్నాను, అధిక ప్రేలాపన చేస్తే నీ అడ్రస్ ఆకాశానికి మారుతుంది.
నా అడ్రస్ నువ్వు మార్చలేవు విజయ్, ఎందుకంటే మానవత్వం మచ్చుకైనా గుర్తుకురాని మహాకర్కోటుకుండే మనుషుల రక్తాన్ని రమ్ములాగా త్రాగే బ్రహ్మ రాక్షసుణ్ణి. వద్దు, నాలో ఉన్న రాక్షసత్వాన్ని మేలుకొనిపోవద్దు, వద్దు, రేసు మొదలు పెట్టద్దు. రేసులో నేను నన్ను అందుకోవటానికి రన్నర్ని కాదు, రేసుకు రన్నే. వద్దు, వదిలే, వదిలేసి వెళ్ళిపో.
వెళ్ళకపోతే
నేను పంపిస్తాను నిన్ను పైలోకానికే.
రే ఫూల్, కత్తి చూపించి నన్ను బెదిరించాలని చూస్తున్నావా? రాస్కెల్, కండబలం, గుండె బలం, నీతి, నిజాయితీ నిస్వార్థంగా దాగి ఉన్నంతకాలం ఇలాంటి కత్తులు ఇలాంటి కత్తులు నన్నేం చేయలేవురా బేబకు.
రేయ్, నీ కన్నును కోసి నీ గుండెను బయటికి తీసి నీలో ఉన్న నిజాయితీని నీతోనే నీతోనే ఈ మట్టిలో కలపకపోతే నేను నేను రణధీరు తమ్ముణ్ణే కాను.
అంటే ఈ దేశాన్ని నాశనం చేసి ఒక దేశద్రోహి తమ్ముడు అన్నమాట.
రణధీర్ అంటే రక్తం తాగే పిశాచి లాంటి వాడు. కయ్యానికి కలుదువే నీలాంటి వాడి కంటాలు కోసే పరమ కిరాతకుడు. భయపడ్డావు కదూ?
భయమా నాకా? నో. పౌరు హక్కులను భంగం కలిగించే నీలాంటి దేశద్రోహులను అంతం చేసి భావి భారత పౌరుణ్ణి. అలాంటి నాకు భయమా? నవార్,
భరతమాత ముద్దు బిడ్డ, ముద్దు బిడ్డ. ఏం విజయ్, నెత్తి మీద మూడు సింహాల టోపీ పెట్టుకొని సింహాల్లా గర్జించే ఎంతో మంది పోలీసులను దేశభక్తికి పెరిగిన నీలాంటి భరతమాత ముద్దు బిడ్డలను ఎంతో మందిని ఎంతో మందిని ఏరి పారేసిన చరిత్ర మాదే.
మీ చరిత్ర నేను మారుస్తాను.
మార్చాలని చూసి మీలాంటి వాళ్లకు మేము రాసే శాసనం మరణ శాసనం.
మీ శాసనాన్ని తిరగరాసి మీ చరిత్ర మార్చి నవ సమాజ స్థాపనకు నాంది పలుకుతాను.
ఏం నిప్పుతో చెలగాటమా?
కాదు, న్యాయ పోరాటం.
అన్యాయంగా చేస్తావు విజయ్.
నేను చావడానికి పుట్టలేదు. అధర్మ పోరాటం చేసి నీలాంటి దేశద్రోహులను అంతం చేయటానికే పుట్టాను.
మమ్మల్ని చంపటానికి నువ్వెవరివి? Who are you? Kargil యుద్ధంలో తుపాకీ చేతపట్టి ఎదురు నిలిచిన సైనికుడువా, లేక చట్టానికి చుట్టానివా?
న్యాయాన్ని కాపాడడానికి చట్టమే అక్కర్లేదు. భావి భారత పౌరుడిగా నా కర్తవ్యం నిర్వహిస్తే చాలు.
విజయ్, మంచిగా చెబుతున్నాను విను, లేకపోతే నీ కర్తవ్యం నీ కర్తవ్యం కాళగర్భంలో కలిపేస్తా.
ప్రళయకాల రుద్ర రెచ్చిపోయి నీ పుచ్చ లేపేస్తా. వెళ్ళు.
ఓకే, వెళతాను. వెళ్ళే ముందు వెళ్ళి మళ్ళీ వస్తా. ఎందుకో తెలుసా? నిన్ను నిన్ను చంపటానికి. నా విషయంలో రెండే రెండు తప్పులు చేసావు. నా పక్కలో పనుకోవాల్సిన రేఖను నీ పక్కకు రప్పించుకున్నావు. మా అన్న రణధీర్ పేరు చెప్పినా చిచ్చర పిడుగులా రెచ్చిపోతున్నావు. దీనికి పరిష్కారం నీ చావే, గుర్తుంచుకో. వస్తా.
వెళ్ళరా బద్మాష్.
హలో విజయ్.